నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహోద్యుతిం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం. ఆదిత్యాయ నమో నమః. శ్రీ భాస్కరాయ నమో నమః. నమో సూర్యనారాయణాయ నమో నమః. గోవిందా గోవిందా గోవింద. మాఘమాసం మొదలైంది కదండి. ఆదివారం నాడు ఇలా పాలు పొంగించానన్నమాట. మాఘపు ఆదివారాలని చెప్తూ ఉంటారు. చాలా చాలా పవిత్రమైన ఈ రోజులు సూర్యదేవుడిని ఉద్దేశించి మనము పాలు పొంగిస్తే మంచిదన్నమాట. సో ఆదివారం ఆవు పాలను తెచ్చుకున్నాను. తెచ్చుకొని పాలు పొంగించానన్నమాట. పొంగించి కొన్ని పాలు తీసి తోడు పెట్టుకున్నాను పెరుగు చేసుకుందామనేసి. ఎందుకంటే సోమవారం శివయ్యకు మాఘమాసంలో చాలా ప్రీతిగల రోజులు కాబట్టి ఆయనకు అభిషేకం చేసుకోవడానికి ఆవు పెరుగు కూడా కావాలనేసి తెచ్చుకున్నాను అనమాట. పాలు ముందు రోజు ఆదివారం రోజు పాలు పొంగించి పాలలో కొంచెం బెల్లం వేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా మర్నాడు సోమవారం రోజు ఉదయం ఇలా ఇంటి ముందు ముగ్గు అనేది పెట్టుకున్నాను అనమాట. ఈరోజు సోమవారం శివయ్యకు పూజ చేసుకుందాము, మొదటి సోమవారము మాఘమాసంలో అనేసి సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఇంటి ముందు ఇలా ముగ్గు అది పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్నానం చేసుకొని వచ్చేసరికి సూర్యుడు ఇలా మనకి కనిపించారు, దర్శనం ఇచ్చారు. ఆయనకు నమస్కారం చేసుకున్నాను అనమాట. చేసుకొని సూర్యదేవుడికి నమస్కారం చేసుకుంటే మనకి ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని నమస్కారం చేసుకొని తర్వాత ఆయనకు అర్ఘ్యం అనేది సమర్పించుకున్నాను. తులసి కోటలో నీళ్ళు అది సమర్పించి తర్వాత వంట అది చేసి మా వాళ్ళని కాలేజీకి పంపించిన తర్వాత ఈరోజు అభిషేకం చేసుకుందామని పాలు అవి మళ్ళీ తెచ్చుకున్నానండి. ఇంకా మనకి వసంత పంచమి, రథసప్తమి, ఇంకా చాలా <clears throat> విశేషమైన రోజులు ఉన్నాయి కదండి. ఆవు పెరుగు అనేది అవసరం ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళ మా వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజకు కావాల్సినవి పండ్లు, పువ్వులు అవన్నీ కూడా కొంచెం తెచ్చుకున్నాను. బిల్వదళాల కోసం వెళ్తే దొరకలేదు, మల్లెపూలు కూడా దొరకలేదు నాకు ఇంటి దగ్గర ఉండే పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గర అయితే. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా రేటు ఉన్నాయని చెప్పి నిన్న సాయంత్రం కూడా వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు చెరుకు రసము అక్కడ అమ్ముతుంటే తెచ్చుకున్నాను అనమాట. ఇవాళ అభిషేకం చేసుకుందాము స్వామివారికి అనేసి పిల్లలకి అంటే ఫస్ట్ కొంచెం ఈ బాటిల్లో తీసి సెపరేట్గా పెట్టేసుకొని పిల్లలకి కూడా కొంచెం వాళ్ళకి గ్లాసుల్లో పోసి ఇచ్చేసాను అనమాట. సో తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆవు పాలు అవి తెచ్చుకున్నాను కదండి. మళ్ళీ వాళ్ళ పాలు ఇలా పొంగించుకొని ప్రసాదం చేద్దాం స్వామివారికి, పాయసం అంటే ఇష్టం కాబట్టి పాయసాన్నం చేద్దామనేసి కొంచెం బియ్యం, ఒక గుప్పెడు బియ్యము, పెసరపప్పు, శనగపప్పు అవి నానబెట్టేసి వెళ్ళానన్నమాట. వెళ్ళి పాలు అవన్నీ తెచ్చుకున్నాను. ఎలాగూ స్నానం చేసే వంట చేశాను కాబట్టి కొంచెం ఆ స్టవ్ వరకు కొంచెం తుడిచేసుకొని కొంచెం బియ్యం నానబెట్టి ముగ్గురాళ్ళు తయారు చేసుకున్నానండి. ఆ రాళ్ళని కొంచెం నీళ్ళలో తడిపేసి కొంచెం దూది తీసుకొని ఇలా ముగ్గులాగా చుట్టూ వేసుకొని కొంచెం పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని కొంచెము ఆవు పాలని పాలు పొంగించినట్టుగా పొంగించాను అనమాట. నిన్న పొంగించాను, ఇవాళ కూడా పొంగించాను. చిన్న గిన్నె ఉంటుంది కదండి, ఇత్తడి గిన్నె, ఆ గిన్నెలో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు పొద్దున వెళ్తే రాత్రి ఏడింటికి దాకా రారు. ఆ ప్రసాదం అనేది అలానే ఉండిపోతుంది అనమాట. అందుకని చిన్న గిన్నెలో చేశానన్నమాట. ఒక ఇద్దరికి మామూలుగా తింటే చిన్న కప్పులో వస్తుందన్నమాట, సరిపోతుందని అలానే చేస్తూ ఉంటాను. ఎక్కువగా కూడా పెద్ద పెద్ద గిన్నెల్లో, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు అంతగా ప్రసాదాలు మనం తిన్నట్టుగా ఇప్పుడు ఎవరు తింటలేదు. ఎప్పుడు ఈ పొంగళ్ళు పులిహోరలు ఇవేనా, వేరే వెరైటీలు దేవుళ్ళు అడగరా, అసలు తినరా అని చెప్పి ఎందుకు అని ఇవి కూడా తినరు కదా, అవైనా చేసి పెట్టచ్చు కదా అని అంటే సరదాగానే చెప్తూ ఉంటారులేండి, కానీ మామూలుగా చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలు అలా ఉన్నారనమాట. మనమైతే అప్పుడు పులిహోరలు పొంగళ్ళు, పుట్టినరోజు అయితే పొంగళ్ళు నైవేద్యం పెట్టి స్వీట్ తినిపించేవాళ్ళు, సేమియా పాయసం కానీ బియ్య పరమాన్నం కానీ గారెలు పులిహోర ఇవి చేసి పెట్టేవాళ్ళు. అప్పుడు శుభ్రంగా తినేవాళ్ళం. ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడు జనరేషన్ అనేది మారిపోయింది కాబట్టి వెరైటీలు కావాలి. అదే వెరైటీలు పండగలప్పుడు కూడా అవే ఎందుకు చేస్తారు, ఇవి చెయ్యొచ్చు కదా అని అడుగుతూ ఉంటారనమాట. మీ ఇంట్లో పిల్లలు కూడా అలానే అడుగుతారా అసలు? అది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బియ్యం అది పాలు పొంగిన తర్వాత అందులో యాడ్ చేసేసుకొని ఉడికిన తర్వాత బెల్లం కూడా కరగపెట్టుకున్నాను. ఎందుకంటే పాలల్లోనే ఉడికించాను కాబట్టి మళ్ళీ విరిగిపోతాయేమో అని కొంచెం చిన్న డౌట్ వల్ల కొంచెం బెల్లం కొంచెం కరగబెట్టేసి యాడ్ చేశాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసి కొంచెం ఆవు నెయ్యి వేసి దించేసాను అనమాట. ఇలా ఆవు నెయ్యి కూడా తెచ్చుకున్నానండి. ఈ నెల రోజులు కొంచెం ఆవు నేతి దీపారాధన ఒకటన్నా వెలిగించుకుందామని తెచ్చుకున్నాను అనమాట. కొంచెం యాడ్ చేసేసి జీడిపప్పులు అవన్నీ కూడా ఏం వేయలేదండి, జస్ట్ ఇలా ఆవు నెయ్యి వేసి దించేసి పూజ రూమ్లో అంతా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసుకోవాలనేసి ఇవాళ సోమవారం శివారాధన చాలా చాలా పవిత్రమైన ఈ సోమవారం రోజు చేసుకుంటే మనకి ఎంతో మంచి జరుగుతుంది. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్తారు కదండి. ఆయన ఆజ్ఞ ఉంటేనే ఆయన పూజ అయినా మనం చేసుకోగలుగుతామని ఒక నమ్మకంతో చేస్తూ ఉంటాను నేను. నేను వారాల్లో ఎక్కువగా సోమవారము, గురువారము, ఇంకా శుక్ర శనివారాలు ఇవి ఈ నాలుగు రోజులు ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉంటానండి. సో పూజ గదిని అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నిన్నటి పువ్వులు అవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇలా జాజుతో అంటే జేగురు అంటారు కదా, కొంచెం అక్కడ ముందు పక్క పీటల ముందు ఇలా చిన్న ముగ్గు వేసుకుందామని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇవాళ సోమవారం రాగి చెంబులో నీళ్లు కూడా ఈశాన్యంలో పెట్టుకుంటాను, మార్చుతానన్నమాట. అక్కడ కూడా ఇలా ముగ్గు పెట్టుకొని రాగి చెంబులో నీళ్లు అవన్నీ అంటే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, రాగి నాణ్యము, పువ్వు అవన్నీ ఉంచి ఈశాన్యంలో పెట్టుకొని తర్వాత పూజనంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఏకహారతి వెలిగించి ధూపం చూపించేసి తర్వాత రాగి చెంబుని అక్కడ పెట్టానన్నమాట. తర్వాత మిగతా దీపారాధన పూజ అంతా కూడా చేసుకున్నాను. ఇంకా అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకున్నాను కదండి. అంటే మనము పంచామృతాలతో అభిషేకం చేసుకుంటాం కదా, శివయ్యకు పంచామృత అభిషేకం అనేది చాలా చాలా ఇష్టము. అంటే కుదిరితే పంచామృతాలతో చేసుకోవచ్చు, లేదంటే ఆయన కుట్టి నీళ్లు పోసినా సరిపోతుందండి. ఆయన ఏమీ అడగరనమాట. అంటే భోళాశంకరుడు అంటారు కదా, ఆయనకు ఏది సమర్పించినా అది కూడా భక్తితో సమర్పిస్తే, ప్రేమతో సమర్పిస్తే ప్రతి ఒక్క వస్తువుని ఆయన స్వీకరిస్తారు. ఎందుకంటే కన్నప్ప అసలు ఎలా తన మాంసము నోటితో ఎంగిళ్ళి నీళ్లు పోసి ఆయనకు అభిషేకం చేశాడు. మాంసం తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టాడు. మాంసాన్ని పెట్టినా కానీ ఆయన అది మనస్ఫూర్తిగా స్వీకరించారు. ఎందుకంటే భక్తితో శ్రద్ధతో సమర్పించాడు కాబట్టి. అందుకని ఏ చిన్న వస్తువు కానీ ఏది పెట్టినా కానీ స్వామివారికి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తే తప్పకుండా స్వీకరిస్తారనమాట. ఇంకా ఆయన కాకపోతే మనల్ని ఎవరండి అనుగ్రహించేది? ప్రతిరోజు కూడా మనకుండే కష్ట నష్టాలు కానీ మన సంతోషాలు కానీ ఏదైనా కానీ ఆయన పాదాల వద్దే ఉంచుతాం కదండి. అందుకని తప్పకుండా మనస్ఫూర్తిగా స్వామివారు మనం భక్తి శ్రద్ధలతో చేసిన ఏ పనైనా స్వీకరిస్తారనమాట. అందుకని మంచే చేయాలండి, చెడు అని కాదు. మంచి చేస్తే ఎవరైనా స్వీకరిస్తారు. ఇంకా నిన్న పూజ గదినంతా కూడా నేను శనివారం రోజు క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఇవాళ నేను ఆవు పాలు అవి తెచ్చుకుంటూ ఉండగా మా పక్కన ఉండే ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి, ఇలా బిళ్ళగన్నేరు చెట్లు ఉంటాయి అన్నమాట. ఆ చెట్టు నుండి పువ్వులు కోసుకొని తెచ్చుకున్నాను. మా పక్కనే కాంపౌండ్ పక్కనే ఉంటాయి అన్నమాట. అవి వాటితో పూజ చేసుకుందాం ఇవాళ శివయ్యకు అని మల్లెపూల కోసం చూస్తే దొరకలేదన్నమాట. ఇంకా నేను పాలు అవి తీసుకొని బండి లోపల పెట్టి వస్తుండగా నాకు కనిపించాయి. ఆ అమ్మాయిని అడిగి కోసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇవాళ పూజ చేసుకుంటాను. ఇవి సదాబహార్ అని, నిత్య కళ్యాణి అని పిలుస్తారట ఈ పువ్వులను. అంటే మనకి తెలుసు కానీ ఇన్ని రకాల పేర్లు ఉంటాయని అందరికీ తెలుసు తెలిసి ఉండకపోవచ్చు. ఇంకా ఇవి రకరకాల కలర్స్లో మనకి ఎక్కువ రైల్వే స్టేషన్స్ దగ్గర అక్కడ అంటే కొంచెం నీట్గా లేని ప్రదేశంలో ఇవి ఎక్కువగా మొలుస్తూ ఉంటాయి. అయినా కానీ మనము వాటిని అంటే మరీ ఇక్కడ నీట్గా లేకుండా ఏం లేదులేండి, ఎక్కువగా అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ పూస్తూ ఉంటాయి. వాటికి మనం చెట్లు పెట్టాలి, నీళ్లు పొయ్యాలి అని ఏమి ఉండదన్నమాట. వాళ్ళు కూడా కాంపౌండ్ పక్కకే అలా పెంచుకుంటున్నారు. అంటే పెంచుకోవట్లేదు, అవే పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. అసలు రోజు నీళ్లు పోయాలని కానీ ఏమీ ఉండదన్నమాట. కొంచెం ఎండ తగిలితే చాలు వాటికి చాలా బాగా పూస్తాయి. ఇవి చాలా ఆరోగ్యకరమైన పువ్వులు కూడా. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ క్యాన్సర్ని కూడా నివారిస్తుందట. చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. స్కిన్కి కూడా చాలా మంచిదని ఏవో చాలా చాలా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా చేస్తారట. అంటే ఆయుర్వేదంలో యూస్ చేస్తారని చెప్తారనమాట. ఇంకా ఈ ఆకులు కూడా, ఈ చెట్టు ఆకులు వేర్లు అన్నీ కూడా మంచి ఉపయోగాలు కలిగినవే. ఇంకా ఈ పువ్వులైతే శివుడికి చాలా చాలా ఇష్టం అని కూడా విన్నానండి. అందుకని నాకు సడన్గా అనిపించి సరే ఇవాళ ఈ పువ్వులతో స్వామివారికి పూజ చేద్దాము అని అనిపించి కోసుకొని తీసుకొచ్చానమాట. తీసుకొచ్చి పూజ అంతా కూడా చేసుకున్నాను. ముందుగా దీపారాధన వెలిగించి కలశ స్థాపన చేసిన తర్వాత, అంటే సోమవారం ప్రతి సోమవారము కలశం మారుస్తూ ఉంటాను కాబట్టి కలశం పెట్టిన తర్వాత నేను కామాక్షి దీపారాధన వెలిగించి తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ గంధము అక్షింతలు అవన్నీ కూడా సమర్పించిన తర్వాత ఆచమనం సంకల్పం ఇవన్నీ చెప్పుకొని విఘ్నేశ్వరుడికి పంచోపచార పూజ చేసుకున్నానండి. ఆయనకి గంధము పుష్పము ధూపము దీపము చూపించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఆయన అనుమతితో నేను మిగతా పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట. అసలు చాలా బాగా చేసుకున్నాను, ఎలాంటి ఆటంకము రాలేదు, ఎవరు కూడా బెల్ కొట్టలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా పూజ చేసుకుందామని ప్రశాంతంగా అనుకున్నప్పుడే ఏదో ఒకటి గ్యాస్ కూడా బుక్ చేశామన్నమాట. ఎక్కడ వాళ్ళు వస్తారేమో అని డిస్టర్బెన్స్గా ఉంటుందేమో అనేసి మళ్ళీ లేవాల్సి వస్తుంది అని బాగా కొంచెం అనుకున్నాను. కాకపోతే ఎలాంటి డిస్టర్బెన్సు లేకుండా పూజ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత మిగతా దేవుళ్ళకి నేను కొన్ని స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకుంటాను. అవన్నీ చదువుకున్న తర్వాత లక్ష్మీనారాయణులకి పూజ చేసుకున్నాను. మాఘమాసంలో శివుడికి ఎంత ఇష్టమో మాఘమాసం అనేది విష్ణుమూర్తికి కూడా అంతే ప్రీతి అనమాట. సో ఆయనను కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా అటు ఇటు వెండి దీపాల్లో నువ్వుల నూనె వేసుకొని అంతా ఒత్తులు వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఆయనకు కూడా తులసి దళంతో గంధము, పుష్పము, ధూపము, దీపం అన్నీ వచ్చినప్పుడు దీపారాధన వెలిగించి తర్వాత లక్ష్మీ నారాయణులకు పూజ చేసుకున్నానంటే అమ్మవారి అష్టోత్తరము కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. అమ్మవారి కొంచెం పసుపు కుంకుమ సమర్పించి తర్వాత కనకధార స్తోత్ర పారాయణము ఇవన్నీ కూడా చెప్పుకున్న తర్వాత స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. నారాయణ వజ్ర కవచం అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చదువుకొని స్వామివారికి పూజ చేసుకొని చిన్నగా తర్వాత కొంచెం చెరుకు రసంలో తులసి దళం వేసి స్వామివారికి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చిన తర్వాత శివయ్యకు అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కళ్ళకి చేసుకుంటూ వచ్చానన్నమాట. ఈరోజు సోమవారము, మాఘమాసంలో వచ్చిన మొదటి సోమవారం రోజు ఇలా పూజ చేసుకున్నానండి. అసలు చాలా ప్రశాంతంగా జరిగింది వాళ్ళ పూజ అయితే, అసలు ఎలాంటి ఇబ్బంది కానీ ఆటంకం లేకుండా. ఎందుకంటే పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా ముందే అన్నీ కూడా తెచ్చి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. పంచామృతాలు కానీ కొబ్బరికాయ ఇంకా ప్రసాదము అన్నీ కూడా మనము ముందే తెచ్చి ఒక పళ్ళెంలో పెట్టుకొని రెడీగా అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పదే పదే లేవాల్సిన అవసరం ఉండదనమాట. అందుకనేసి అన్నీ కూడా తెచ్చుకొని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కూర్చొని పూజ చేసుకున్నాను. అందుకని ఈసారి ప్రశాంతంగా జరిగిపోయింది పూజ అనేది, ఎలాంటి ఆటంకము లేకుండా. తర్వాత స్వామివారికి నైవేద్యం అది పెట్టిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత శివయ్యకు ఇవాళ సోమవారం కాబట్టి కాశీలో ఉండే అన్నపూర్ణాదేవిని కూడా ఆరాధించుకున్నట్టుగా భావించి అన్నపూర్ణ అమ్మవారిని కూడా అభిషేకం చేసుకున్నాను. ఇంకా గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ దేవతకి మనం అభిషేకం చేయలేదు అనే ఇబ్బంది లేకుండా ఉండాలని గోమాతకు కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా మాఘమాసంలో మాఘపురాణం అనేది కూడా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది కథలు వింటుంటే, శివుడి మహిమలు కానీ విష్ణుమూర్తి మహిమలు కానీ అందులో చెప్తూ ఉంటారనమాట. నేను నిన్న నుండి వింటున్నాను, రమారావి గారు చెప్తున్నారు కదా, ఒక్కొక్క అధ్యాయము వస్తూ ఉంటుందన్నమాట. అది పెట్టుకొని వింటూ పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట మొబైల్లో. ఇంకా ఏదైనా శివుడి స్తోత్రాలు కానీ అవన్నీ పెట్టుకొని వింటూ పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా రెడీ చేసుకుంటానన్నమాట. లింగాష్టకం కానీ బిల్వాష్టకం కానీ అలాంటివి ఏదన్నా మొబైల్లో పెట్టుకొని మనం పనిచేస్తుంటే మనసులో మన స్వామి అనే ఆయన నిండిపోతారనమాట. అంటే మనం శివ పూజ చేసేటప్పుడు మనం కూడా శివుడిలాగా, అంటే ఆయనకు పూజ చేయాలంటే ఎదురుకుండా ఉన్న వాళ్ళు కూడా శివుడిలాగా ఉండాలని అంటారట.
అందుకనేసి ఆయనను మొత్తం మనంలో నింపుకోవాలంటే ఆయన ఆయన గురించి వినడం కానీ, ఏదైనా ఆయన స్తోత్రాలు చదవడం కానీ చేస్తూ ఉండాలన్నమాట. అలానే నేను ఏ పూజ చేయాలంటే ఆ దేవుడి స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉంటానన్నమాట, వింటూ ఉంటాను. నాకు రానివైతే మొబైల్లో ఇప్పుడు మనకి అవైలబుల్ ఉంది కాబట్టి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ మనకి దొరుకుతాయి కాబట్టి అవన్నీ పెట్టుకొని, లేదంటే టీవీలో అయినా ఏదైనా భక్తి టీవీలో ఒక్కొక్కసారి పాటలు అవి వస్తుంటాయి కదండి, అవన్నీ పెట్టుకొని వింటూ ఏర్పాటంతా కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఏర్పాటంతా చేసుకున్న తర్వాత అంటే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత నేను శివయ్యకు, అన్నపూర్ణాదేవికి, గోమాతకు అభిషేకం అనేది చేసుకున్నాను. చిన్నది రుద్రాక్ష అనేది ఉందండి, అది అక్కడ పూజ గదిలో పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మధ్యకాలంలో కార్తీక మాసంలో నాకు కనిపించింది, ఇంతకుముందు ఎక్కడో పెట్టేశాను కనపడలేదు, క్లీనింగ్ అది చేసుకుంటున్నప్పుడు నాకు కనిపించింది అనమాట. సో అది కూడా రుద్రాక్ష స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి అక్కడ పెట్టేసి ఆ రుద్రాక్షకు కూడా అభిషేకం అనేది చేసుకున్నాను పంచామృతాలతో. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇంకా తేనె, పంచదార, పళ్ళ రసాలు, పండ్లు, అరటిపండు కానీ ఏదైనా పళ్ళ రసాలు, రకరకాల పళ్ళ రసాలు మనం తెచ్చుకొని చేసుకోవచ్చండి.
మనకి కుదిరితే తెచ్చుకొని చేసుకోవచ్చండి, లేదంటే శుభ్రమైన నీటితో చేసినా ఆయన సంతోషిస్తారనమాట. సో మనము ఇలానే చెయ్యాలి అని ఏముండదు. కాకపోతే ఇప్పుడు మనకి ఏదైనా ఇష్టం ఉన్నప్పుడు మనకి ఇది కావాలి, ఇది చేసుకోవాలి అని అనుకుంటాం కదా. ఇప్పుడు ఈ ఈ మనం ఇంట్లోనే నలుగురం ఉన్నాము, ఇది మనకి ఇష్టము అని మనం తెచ్చుకుంటాము. అలానే మనకి మనల్ని అన్ని విధాలుగా మనల్ని ఆదుకునేవాడు ఆ భగవంతుడు. ఆయనకి ఇష్టమైనవి కొన్నైనా మనము ఆయన ఇచ్చిందే మనము ఆయనకు మళ్ళీ సమర్పిస్తున్నాం కాబట్టి కొంచెము ఆలోచించి తెచ్చుకుంటే ఎన్నో రకాల ఖర్చులు పెడుతూ ఉంటాము. ఇవన్నీ మళ్ళీ ఏం మనం పాడేయము, ఏం చెయ్యము, ఆ ప్రసాదం అంతా కూడా మనమే స్వీకరిస్తాము. దానికి ఒక శక్తి అనేది వస్తుంది. ఎందుకంటే మనం చదివే మంత్రాల వల్ల అందులోకి ఒక శక్తి, ఎనర్జీ అనేది వస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అందుకని గుళ్ళో అభిషేకం కానీ ప్రసాదం కానీ మనం ఇంట్లో కూడా చేస్తూ ఉంటాము. కాకపోతే గుళ్ళో చేసినవే మనకి చాలా అద్భుతంగా అసలు అదొక అలాంటిది మనం ఎక్కడా తినలేదు అన్నట్టుగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. ఎందుకంటే అందులో ఒక శక్తి అనేది ఉంటుంది కాబట్టి. అది ఏంటంటే మన నమ్మకం అన్నమాట. అంటే మన ప్రసాదంగా స్వీకరించే ప్రతి దాంట్లోనూ స్వామివారు ఒక శక్తిలాగా ప్రవేశిస్తారనమాట. అందుకని స్వామికి కానీ అమ్మవారికి కానీ అభిషేకం చేసిన ప్రసాదం మనం స్వీకరిస్తుంటే తెలియని ఒక సంతోషం కానీ ఒక మనసుకి ఒక ఆహ్లాదం కానీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. అబ్బా ప్రసాదం ఇవాళ చాలా చాలా బాగుంది అనేసి అది ఇంట్లో చేసినట్టుగానే అన్నీ అవే ఉంటాయి. మళ్ళీ అది మరి అది చేసే మనిషి వల్లనో లేదంటే ఆ స్థలం వల్లనో ఆ ఇది అనేది వస్తుంది. మామూలుగా కూడా మనము ఇంట్లో మనసు ప్రశాంతంగా పెట్టుకొని, మామూలు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, దోశలు చేసేటప్పుడే మనం మనసు ప్రశాంతంగా ఏ ఆలోచనలు లేకుండా ఇవాళ దో అంటే బాగుండాలి అని ఒక రకమైన పాజిటివ్ వైబ్ తోటి మనం చేసామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం మైండ్లో రకరకాల ఆలోచనలు పెట్టుకొని దోశ వేస్తుంటే అది అసలు ఎన్ని ముక్కలు అవుతాయి అంటే అసలు అతుక్కుపోయి మనకు ఒక్కొక్కసారి దోశలు వేయడానికి కూడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అలా అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ టెన్షన్ కానీ ఆ హడావుడి కానీ ఆ టైంలో మనం ఆలోచించే
మైండ్లో ఉండే ఆలోచనల వల్ల కూడా అసలు అవుతూ ఉంటుంది. నేను ప్రశాంతంగా నేను చాలాసార్లు టెస్ట్ చేసి కూడా చూసుకున్నాను అనమాట. దోశలు వేసేటప్పుడు మైండ్ ప్రశాంతంగా పెట్టుకొని, అంటే మనం మైండ్ ఆల్రెడీ కూడా ఉండేటప్పుడు కూడా మన మైండ్లో ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉన్నదనుకోండి, ఆ రోజు అంతా పని సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏదైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు కానీ, ఏదైనా ఇబ్బంది బాధ అలాంటివి ఉన్నప్పుడు, బాగాలేనప్పుడు కానీ అప్పుడు అసలు ఏ పని కూడా అసలు అవ్వదనమాట. అలా ఉంటుంది. అదే ఒక ఉదాహరణ అనమాట నేను అనుకుంటూ ఉంటానండి. ఇంకా పంచామృతాలతో అభిషేకం అది చేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం అనేది చేశానండి. అసలు మనకి ఏవీ లేవు, మనం ఏ ద్రవ్యము తెచ్చుకోలేకపోతే ఒక కొబ్బరికాయ తెచ్చుకొని ఆ కొబ్బరి నీళ్ళని అభిషేకం చేసి ఆ కొబ్బరికాయ నైవేద్యం పెట్టినా సరిపోతుందనమాట. ఇంకా కొబ్బరి నీళ్ళు అనేవి చాలా చాలా శ్రేష్టము. ఎందుకంటే అవి మనం చేతితో తాకనివి అనమాట. ఆ నీళ్ళు అనేవి అంత పవిత్రమైన నీళ్ళతో అభిషేకం చేసుకుంటే ఆరోగ్యము, అభివృద్ధి అంతా కూడా జరుగుతుందనమాట. ఇంకా పిల్లలకి కూడా చాలా చాలా మంచిదని చెప్తూ ఉంటారండి కొబ్బరి, ఇంకా లేత కొబ్బరి నీళ్ళు అయితే చాలా చాలా మంచిది. సో నేను కొబ్బరికాయ కొడదాం అనుకున్నాను కాబట్టి కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్ళతోనే అభిషేకం చేసేసాను అనమాట. చేసిన తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలం కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. పుష్పాలు, ఇంకా గంధము, కుంకుమ, పసుపు, విభూది, అక్షింతలు, ఇంకా పువ్వులు అవన్నీ కూడా వేసి, బట్టి వేరు ఇవన్నీ వేసి, జవ్వాదు పౌడరు, ఇలాచీ, లవంగాలు ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు అవన్నీ కూడా కలిపిన జలంతో స్వామివారికి అభిషేకం, అమ్మవారికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకుంటే మనసుకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనము ప్రతిరోజు స్నానం చేసేదానికి తల స్నానం చేసినప్పుడు కూడా ఒక డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది చూసారా, ఎంత బాగుంటుందో ఆ రోజు ఫీలింగ్ అనేది అలా అనిపిస్తుంది అనమాట. నాకు స్వామివారికి అమ్మవారికి కానీ పూజ అభిషేకం అవి చేసుకున్నప్పుడు చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటారనమాట. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ప్రతిరోజు కూడా శివయ్యకు నేను అభిషేకం చేసుకుంటాను. ఇంకా గురువారము దక్షిణామూర్తికి పూజ చేసుకుంటాను. ఇంకా శుక్రవారము అమ్మవారి అందరికీ కూడా పూజ చేసుకుంటాం కాబట్టి ఆ రోజు శుక్రవారం అమ్మవార్లందరికీ అభిషేకం అనేది చేసుకుంటాను. ఇంకా శనివారం మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామికి కూడా అభిషేకం అనేది చేసుకుంటానండి. ఇలా వారంలో ఒక నాలుగు రోజులు తప్పకుండా చేసుకుంటాను. అంటే విగ్రహాలు ఉన్నప్పుడు తప్పకుండా మనము అభిషేకం అనేది చేసుకోవాలి. ఇంకా కొంచెం శుచిగా ఉండి చేసుకుంటే చాలా చాలా మంచిదండి. కాకపోతే శివయ్యకు మాత్రం నేను ప్రతి నిత్యము చేసుకుంటాను. నేను చేయలేను అని అనుకున్నప్పుడు మా వారికి చెప్తానన్నమాట, ఆయన చేసేస్తారు. ఇలా నేను ప్రతిరోజు శివయ్యకు అభిషేకం జరిగేలాగా చూసుకుంటానన్నమాట. ఇంకా అభిషేకం అది అయిన తర్వాత కొంచెం నీళ్లు చిలకరించి తర్వాత ధూపము దీపము చూపించి శుద్ధి చేసుకున్నాను. ఇంకా స్వామివారికి ఇలా అలంకరణ చేసుకున్నాను విభూతితో, గంధంతో, ఇంకా త్రీ అంటే మూడు రేఖలతో విభూతి పెట్టాను అనమాట. చిన్న అగ్గిపుల్లతో పెట్టేసి తర్వాత గంధము కుంకుమతో అలంకరణ చేసి ఇలా ముందు పక్క పీటను ఇలా అలంకరణ చేసుకున్నానండి బియ్యపిండితో, విభూతితో. ఇంకా స్వామివారి ఫోటోకైతే కనకాంబరాలు నిన్న తీసుకొచ్చి మాల అనేది కట్టాను అనమాట. నేనే కట్టాను, కట్టి స్వామివారికి సమర్పించాను. మల్లెపూల కోసం వెళ్తే దొరకలేదు, సో కనకాంబరాలు కొన్ని తెచ్చుకున్నాను విడిగా తెచ్చుకొని మాల కట్టి స్వామివారికి ఫోటోకి సమర్పించి ఇంకా బియ్యం కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను. తెల్లటి బియ్యంతో శివయ్యకు పూజ చేస్తే ఎంతో ఇష్టం అన్నమాట.
ఆ మామూలు అక్షంతలు కాకుండా శ్వేత అక్షంతలతో మనము పూజ చేసుకోవాలన్నమాట స్వామివారికి. ఇంకా ఆ స్వామివారికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకుంటున్నాను. అన్నీ కూడా ఈ తెల్లటి బియ్యంతోనే స్వామివారికి అన్ని ఉపచారాలు కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్వామివారికి ఎనిమిది నామాలతో పూజ చేసుకుంటే చాలండి. మనం అష్టోత్తరం ఏమి వచ్చినా చదివినా చదవకపోయినా పర్వాలేదు, ఈ ఎనిమిది నామాలు చదువుకుంటే సరిపోతుందన్నమాట. అవే నామాలు అమ్మవారికి కూడా చదువుకోవాలి. స్వామివారికి ఏమో తెల్ల అక్షతలతో అంటే శ్వేతాక్షతలతో స్వామివారికి చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తూ ఒక పుష్పం పెట్టి ఆ ఎనిమిది నామాలు చదువుకున్నాను అనమాట. అవి ఏంటంటే భ శ్రీ భవాయ దేవాయ నమః, శ్రీ శర్వాయ దేవాయ నమః, శ్రీ ఈశానాయ దేవాయ నమః, శ్రీ పశుపతయ దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః అనే నామాల్ని. ఇంకా అమ్మవారికి ఏమో ఆ నామాలకే భవస్య దేవస్య పత్న్యై నమః, శ్రీ సర్వస్య దేవస్య పత్న్యై నమః, శ్రీ ఈశానాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ పశుపతే దేవస్య పత్న్యై నమః, శ్రీ రుద్రాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ ఉగ్రాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ భీమాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ మహతే దేవస్య పత్న్యై నమః అనుకుంటూ ఎనిమిది నామాలు అమ్మవారికి చదువుకున్నాను. చదువుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరము అవన్నీ కూడా చదువుకొని అమ్మవారికి కూడా చిన్నగా స్తోత్రాలు, లలితా పారాయణము అవన్నీ కూడా చేసుకొని తర్వాత శ్యామల అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారిలోనే శ్యామలాదేవి ఉన్నట్టుగా భావన చేసుకొని ఆమెకు కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. అంటే అన్నపూర్ణాదేవికే చేసుకున్నాను అనమాట. నేను శ్రీ పంచమి నుండి చేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి, కుదిరితే ఐదు రోజులు, లేదంటే మూడు రోజులు, లేదంటే ఒక్క రోజు, ఏదో ఒక్క రోజైనా చేసుకుందామని అనుకుంటున్నానండి. అమ్మ దయ ఉంటే మనము ఏదైనా చేసుకోగలుగుతాం కాబట్టి అలా అనుకుంటు ఉన్నానన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత పూజ అంతా అయిన తర్వాత ఇలా పువ్వులతో అష్టోత్తరం చదువుకుంటూ విభూతితో తెల్ల అక్షతలతో అంటే శ్వేత అక్షతలతో చేసుకున్న తర్వాత ఈ బిల్లగన్నేరు పుష్పాలు తెచ్చుకున్నాను కదండి, అవన్నీ కూడా ఇలా అలంకరణ చేసుకున్నాను. అష్టోత్తరము ఇంకా బిల్వాష్టకము, లింగాష్టకము ఇవన్నీ కూడా స్వామివారివి చదువుకున్నాను.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చతుర్యాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అనే బిల్వాష్టకం అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. బిల్వదళాల కోసం వెళ్తే దొరకలేదు, చూడాలి. అంటే మనకి మాఘమాసం కాబట్టి శివరాత్రి కూడా రాబోతుంది కాబట్టి దొరుకుతాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ కన్నా చూడాలి. ఇలా స్వామివారికి పూజ అంతా చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. కొబ్బరికాయ ఇందాకే కొట్టాను కదా, కొబ్బరికాయ కూడా అక్కడ స్వామివారి ముందు ఉంచాను. ఇంకా పరమాన్నం అంటే బియ్యం క్షీరాన్నం చేశాను కదా, పాలు ఆవు పాలల్లో ఉడికించి బియ్యాన్ని ఉడికించి చేశాను కాబట్టి దాన్ని క్షీరాన్నం అని అంటారు. అందుకనేసి ఆ అన్నాన్ని నైవేద్యంగా స్వామి అమ్మవార్లకి అందరి దేవతలకు మళ్ళీ ఒకసారి నైవేద్యం చూపించి మహానైవేద్యం చూపించినట్టుగా చూపించేసి
తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా మిగతా ఉపచారాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇలా ఈరోజు సోమవారం రోజు స్వామివారి పూజ చేసుకోవడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మాఘమాసంలో మొదటి సోమవారం రోజు మిస్ కాకుండా చేసుకోవడం అనేది కూడా చాలా విశేషంగా నేను భావిస్తున్నాను. ఒక్కొక్కసారి మనకి ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది, చేసుకోలేకపోతూ ఉంటాము. అందులో మన ఇష్టదేవతలు కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళ ప్రీతికరమైన రోజు వచ్చినప్పుడు మనము అది చేసుకోలేకపోతే అది ఒక లోటులాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు ఎప్పుడైనా బాగాలేనప్పుడు కూడా మనసులో స్వామివారికి అయ్యో ఈరోజు పూజ చేసుకోలేకపోయానే అని అనుకుంటూ భావిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే నాకు అది ఒక అలవాటు. ఒక దినచర్యలో మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాము. రోజు చేసే పనులు ఒక్కొక్కసారి చేయకపోతే అది ఒకలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా నాకు ఎక్కువ వంటలు కానీ, అంటే పిల్లల కోసం ఏదో ఒక వంటలు చేస్తూ ఉంటాను. ఇంకా పూజ, ఈ రెండు నాకు ఇంపార్టెంట్గా నేను భావిస్తూ ఉంటానండి. ఎంత నాకు ఇబ్బందిగా అనిపించినా కొంచెం టైం కేటాయించుకొని తప్పకుండా పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఇలా ఈరోజు మాఘమాసంలో వచ్చిన మొదటి సోమవారం రోజు ఇలా శివయ్యకు పూజ చేసుకోవడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీకు నేను చేసిన ఈ పూజా వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మనకి మాఘమాసంలో విశేషమైన రోజులు చాలా ఉన్నాయండి. పూజలు కానీ, నోములు కానీ, ఇంకా మనం రథసప్తమి వస్తుంది, శ్రీ పంచమి వస్తుంది. రథసప్తమి రోజైతే నోములు పడుతూ ఉంటారు. చూడాలి, ఇంతకుముందు అయితే కరోనా ముందు వరకు నోములు పట్టాను. తర్వాత నుండి అంతా అసలు ఏందో చేంజ్ అయిపోయింది. ఈసారి మరి కొన్ని తీర్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి. చూడాలి, ఈ నెలలో ఏమైనా కుదిరితే చేసుకోవాలి అని అనుకుంటున్నాను.
సో ఇదండి మాఘమాసంలో వచ్చిన మొదటి సోమవారం రోజు నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్, షేర్, ఇంకా కమెంట్ చేయండి. Thank you very much. Please subscribe our channel. ఓం నమః శివాయ.